భానుడు భగవలతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిప్పుల కుంపటిలా మారుతుంది. ఇప్పటికే అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్లో 45.5 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఈ కారణంగా వడదెబ్బ తీవ్రతకు గురై ఆసుపత్రుల పాలవుతున్నారు. రోగుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 11 మంది వడదెబ్బతో మృతి చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ ఇద్దరు వడదెబ్బతో మృతి చెందారు. ప్రైవేట్ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు అనే తేడా లేకుండా ఎక్కడికక్కడ రోగుల సంఖ్య పెరుగుతుంది. వడదెబ్బతో బయటకు వచ్చి ఆ ఎండదెబ్బ బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్న జనం సంఖ్య కూడా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆదిలాబాద్ జిల్లాలోని రిమ్స్లో ప్రత్యేకమైన వార్డు కూడా ఏర్పాటు చేసి రోగులకు పూర్తి స్థాయిలో ప్రత్యేకమైన చికిత్సలు అందిస్తున్నారు. ఎండ తీవ్రతతో ఆసుపత్రి పాలైన రోగులను కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరణాల సంఖ్య పెరగకుండా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నమోదవుతున్న గరిష్ట ఉష్ణోగ్రతలతో బయటకు వెళ్లాలంటేనే జనం జంకుతున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. రిమ్స్లో ఎలాంటి ఏర్పాటు చేశారు? ఆ రోగుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో, వడదెబ్బ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలాంటి ఏర్పాటు చేశారో తెలుసుకుందాం. మనతో పాటుగా రిమ్స్ డైరెక్టర్ జయసింగ్ రాథోడ్ ఉన్నారు. పూర్తిగా ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి? వడదెబ్బతో ఇప్పటికే మృతుల సంఖ్య పెరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 11 మంది మృతి చెందారు. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాలో ఇద్దరు మరణించినట్టుగా తెలుస్తుంది. ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికైతే సేఫ్ జోన్లో ఉన్నప్పటికీ గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎలాంటి ప్రికాషన్ తీసుకుంటున్నారు?
గుడ్ మార్నింగ్, నేను డాక్టర్ రాథోడ్ చేసి డైరెక్టర్ రిమ్స్ ఆదిలాబాద్. మా రిమ్స్ హాస్పిటల్లో మా అన్ని డిపార్ట్మెంట్ అలర్ట్ చేశాను. ఏదైతే జనరల్ మెడిసిన్ మీ కీ డిపార్ట్మెంట్లో జనరల్ మెడిసిన్, అదేవిధంగా మా 24 అవర్స్ అయితే డాక్టర్ ఉన్నారు 3 షిఫ్ట్లో హెడ్ నర్స్ కావచ్చు, స్టాఫ్ నర్స్ కావచ్చు, lab technician, paramedical staff, CMOs, RMOs అందరినీ అలర్ట్ చేసి ఒక హీట్ స్ట్రోక్ సపరేట్ రూమ్ తయారు చేశాము. దానిలో ఒక 3 మంచి బెడ్స్ పెట్టేసి ఒక ఏసీ రూమ్ పెట్టేసాము. బాత్రూమ్ కూడా ఉంది. ఎటువంటి ఏ పేషెంట్ ఎమర్జెన్సీ ఏది వచ్చినా ఇమ్మీడియట్ దాంట్లో అడ్మిట్ చేసి వాళ్ళకి ఏ ప్రాబ్లం కూడా అయితే అన్ని అరేంజ్ చేశాము. అదేవిధంగా నేను ఆదిలాబాద్ జిల్లా ప్రజలు కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు ఎవడైతే ఓల్డేజ్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వీళ్ళు ఎండలో పోవద్దు. యూజువల్గా ఇప్పుడు రోజు మనం పేపర్లో చూస్తూ ఉన్నాం, నియర్లీ 44, 43 మనకు డిగ్రీస్ ఉన్నాయి, మనకు టెంపరేచర్ ఎక్కువ ఉంది కనుక ప్రజలు కోరుకుంటున్నా, ఎవరు సపోజ్ అత్యవసర పరిస్థితులు ఎవరైనా పోతే ఖచ్చితంగా రుమాలు కట్టుకోవాలి, టోపీ పెట్టుకోవాలి. వాళ్ళు ఎర్లీగా పోయి 11 వరకు పనిచేసుకుని వచ్చేయాలి. వ్యవసాయ పనులు సాయంత్రం 4 తర్వాత పోవాలి. పక్క పీక్ ఎండ అంటే 11 to 4 మధ్యలో ఉంటుంది కనుక ఆ పీరియడ్లో చాలా జాగ్రత్త ఉండాలి. ఎస్పెషల్లీ నేను ప్రజలు కోరుకుందంటే చిన్నపిల్లలు కావచ్చు, ఓల్డేజ్ కావచ్చు, పోవద్దు. సపోజ్ పొరపాటున ఎవరికైనా వడదెబ్బ తాకితే మా రిమ్స్ హాస్పిటల్ 24 అవర్స్ ఆనే ఉంటాయి, 24 అవర్స్ అవైలబుల్ మా డాక్టర్ల టీం ఉంటుంది కనుక ఇప్పుడు ఇమీడియట్ రావాలి. మేము కాల్స్ అన్ని ఏర్పాటు చేసాం, మందులు కావచ్చు, మీ మిగతా గ్లూకోజ్ బాటిల్ కావచ్చు. ఇంకోటి ప్రజలు కోరుకునేది అంటే ఖచ్చితంగా మనము ఓఆర్ఎస్ ప్యాకెట్ కావచ్చు, నిమ్మరసం ఎటువంటి తాగుతూ ఉండాలి. ఎండల పనిచేసేటప్పుడు మరీ సీవియారిటీ ఉన్నప్పుడు వచ్చి అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
వడదెబ్బకు గురయ్యారు అని తెలిస్తే ప్రాథమికంగా చేయాల్సిన చికిత్స ఏంటి? మీ ఆసుపత్రి వరకు చేరేంత లోపల ప్రాణం కాపాడుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి ప్రికాషన్స్ ప్రాథమిక చికిత్స చేయాలి?
సో వడదెబ్బ తాకిన వాళ్ళకి వాళ్ళ లక్షణాలు అనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా నిమ్మరసం కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్ కానీ కొబ్బరి బొండం తాగాలి. అదే వాళ్ళు చల్లని ప్రదేశం వాళ్ళు తీసుకురావాలి. రాగానే మా డాక్టర్లు అలర్ట్ ఉంటారు. సో వాళ్ళ యొక్క స్టేటస్ బట్టి బీపీ తక్కువ ఉందా, ఒకసారి బీపీ పడిపోయే అవకాశాలు ఉన్నాయి. అటువంటి పేషెంట్ ఖచ్చితంగా వాళ్ళు పడుకోబెట్టి తీసుకురావాలి. ఒకసారి షాక్లో పోయే అవకాశాలు ఉంటాయి కనుక మెయిన్ థింగ్ వాళ్ళకు ద్రవ పదార్థాలు తాపించుకుంటా ఇక్కడ వస్తే కొందరు బీపీ కంట్రోల్ ఉంటుంది. ప్లస్ వాళ్ళ హెడేక్ కానీ టెంపరేచర్ ఉంటే కూడా కోల్డ్ స్పాన్ చేయాలి. ఇటువంటి ప్రికాషన్ తీసుకొని రిమ్స్ తీసుకొస్తే మా డాక్టర్లు ఇమీడియట్గా వాళ్ళని అడ్మిట్ చేసి వాళ్ళకి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూసుకుంటారు.
ఇది ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రిమ్స్ ఆసుపత్రిలో ప్రత్యేకమైన వార్డు ఏర్పాటు చేశారు. వార్డు ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రత్యేకమైన చికిత్స అందిస్తున్నారు. ఏసీ రూమ్ను ఉంచి వాళ్ళకు చికిత్స అందిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వడదెబ్బకు గురైతే వెంటనే ప్రాథమిక చికిత్స అందించి ఇక్కడ వరకు తీసుకురావాలి. ఓఆర్ఎస్లు తాగించి బుక్కాబొర్ల పండబెట్టి పడుకోబెట్టి ఇక్కడికి వరకు రోగిని తీసుకురావాలి. రోగి ప్రాణాలు కాపాడేందుకు ముఖ్యంగా ప్రాథమిక చికిత్స ఇంపార్టెన్స్గా ఉంటుందని చెప్తున్నారు. 45.5 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత ఉంది. హాఫ్ సెంచరీకి దగ్గరగా ఈ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ కారణంగా వడదెబ్బకు గురయ్యే అవకాశాలు అత్యధికంగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వైద్యుల సూచనలు, సలహాలు కూడా అవే. ఉదయం 10 గంటలు దాటిన తర్వాత అత్యవసరం అయితేనే బయటకు రండి. ఒకవేళ అత్యవసరం అయితే రుమాలు, క్యాపు, గొడుగు పట్టుకొని బయటకి రావాలి. అత్యవసరం అయితేనే బయటికి రావాలి. లేని పరిస్థితుల్లో ప్రమాదాల బారిన పడి ఆరోగ్యం ప్రమాదాల బారిన పడి మరణాల సంఖ్య కూడా పెరిగే ఛాన్సెస్ ఉందంటూ ఇటు హెచ్చరికలు అయితే జారీ అవుతున్నాయి. ఉన్నతాధికారులు అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. రిమ్స్లో ప్రత్యేకమైన వార్డు ఏర్పాటు చేసి వడదెబ్బకు సంబంధించిన రోగుల ప్రాణాలు కాపాడేందుకు వైద్యులు అయితే కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 RIMS ఆసుపత్రి నుండి.